హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. చక్కగా సొరకాయతో సర్వపిండిని ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా సొరకాయ వేసి చేయడం వలన ఈ సర్వపిండి అనేది చాలా టేస్టీగా వస్తుందండి. మనం నార్మల్గా చేసే సర్వపిండి కన్నా ఇలా సొరకాయ వేయడం వలన కాస్త డిఫరెంట్గా, కొత్తగా, రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ సొరకాయతో చేసే చక్కటి కమ్మని రెసిపీ సర్వపిండిని ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక లేత సొరకాయను తీసుకోవాలి. అంటే గింజలు కూడా చక్కగా మనకి లేతగా ఉంటాయి కదా, అలాగే ఇక్కడ పొట్టు తీసేసి ఇప్పుడు మనము ఈ సొరకాయని ఒక హాఫ్ పార్ట్గా కట్ చేసేసుకొని గ్రేట్ చేసి తీసేసుకుందాము. ఇక్కడ మొత్తం నేను ఒక హాఫ్ సొరకాయతో గ్రేట్ చేసేసి సర్వపిండిని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా పొట్టు తీసేసి చక్కగా మనము గ్రేట్ చేసేసుకొని తీసేసుకుందాము. ఇక్కడ మనకి గింజలు కూడా లేతగా ఉండడం వలన అవి కూడా వేసేసుకోవడం వలన చాలా తినేటప్పుడు మనకి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి ఈ సర్వపిండిలో. మొత్తం ఒక కప్పు వరకు సొరకాయ తురుమును ఒక మిక్సింగ్ బౌల్లోకి ఇప్పుడు వేసేసుకుని ఈ ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు వరకు బియ్యపిండిని వేసేసుకుందాము. ఇలా బియ్యపిండి వేసేసాక దీంట్లో చిటికెడు పసుపు, అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ వరకు కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు దీంట్లోకి శనగపప్పును నానబెట్టేసుకుని వేసేసుకుంటాం కదా, అలా కాకుండా ఇక్కడ ఒక 2 టీ స్పూన్ల వరకు పెసరపప్పును ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు నానబెట్టేసుకుని ఆ వాటర్ తీసేసి వేసుకుని, అలాగే దీంట్లో కరివేపాకును కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుందాము. ఇలా అంతా కలిపేసుకుని ఇలా మిక్స్ చేసేసుకున్నాక దీంట్లో ఎక్కువగా వాటర్ పట్టవు, మొత్తం ఒక అర గ్లాస్ వరకు వాటర్ అయితే సరిపోతుంది. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనకి సరిపడా వాటర్ వేసేసుకుని మనం ఇప్పుడు చక్కగా దీన్ని సెమీ డఫ్గా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మరి లూజ్గా కాకుండా ఇక్కడ చూస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము ఈ పిండిని డఫ్గా చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా మెత్తగా కాకుండా ఇక్కడ చూస్తున్న కన్సిస్టెన్సీలోనే మనకి ఈ పిండి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసి ఈ పిండి ముద్దకు అప్లై చేసేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక 5 నిమిషాల వరకు దీన్ని మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. 5 నిమిషాల తర్వాత మనకి ఇది సర్వపిండి ప్రిపేర్ చేసుకోవడానికి రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఇప్పుడు మనకి పిండి అనేది కాస్త నానిపోయింది కదా. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీని నుంచి చిన్న చిన్న ముద్దలను తీసేసుకుని మనం సర్వపిండిని ప్రిపేర్ చేసుకుందాము. సర్వపిండిని ప్రిపేర్ చేయడానికి ఇలా అడుగు మందంగా ఉన్న ఇలాంటి పాత్రలో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ అడుగు మందంగా ఉన్న కడాయిలో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కడాయిలో చేస్తున్నానండి, చిన్న చిన్న సైజులో చేస్తున్నాను కాబట్టి కడాయిలో ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది కాస్త అడుగు అనేది మందంగా ఉంది. ఇప్పుడు దీంట్లో ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి చిన్న చిన్న ముద్దలను ఇలా తీసేసుకుని చక్కటి సన్నటి పొరలా మనము ఇలా దీన్ని ఒత్తేసుకోవాలి. తర్వాత మధ్యలో ఇలా ఒక 5-6 చిల్లులను పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా చిల్లులు పెట్టేశాక తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఒకవైపు చక్కగా మనకి ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మరోవైపు కూడా టర్న్ చేసేసుకుని దీన్ని ఫ్రై చేసేసుకుందాము.
ఇలా మధ్య మధ్యలో చేసిన చిల్లులో కొంచెం కొంచెంగా ఆయిల్ కూడా పోసుకుని మనము ఫ్రై చేసేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ నేను ముందే వేసి పెట్టాను కాబట్టి అలాగే ఫ్రై చేసేసి చూసారు కదా, తీసేసుకున్నాను. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఇలాగే మనము మధ్యలో స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కాస్త ఈ కడాయి అనేది చల్లబడిన తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. లేదంటే ఇంకా ఎక్స్ట్రా ఏదైనా అడుగు మందంగా ఉన్న పాత్రలో ఇందాక చూపించినట్లు అట్లాంటి పాత్రలో అయినా వేసేసుకొని పెట్టేసుకుని ఇది కాగానే అది పెట్టేసుకుని ఇలా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మనము ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు సొరకాయ తురుము, ఒక కప్పు బియ్య పిండికి ఒక 6 నుంచి 8 వరకు ఇలా మనము సర్వపిండిని చేసేసుకోవచ్చండి. సో చూసి అంతే అండి. మిగతా పిండిని కూడా ఇదే విధంగా సర్వపిండిలో ప్రిపేర్ చేసేసుకొని తీసేసుకోవడమే. ఇలా ఈజీగా ఇంట్లో సొరకాయ ఉంటే చాలండి, ఇలా హెల్తీగా ఒక కప్పు బియ్య పిండి వేసి ఇలా సొరకాయ వేసి చేసి పెట్టారంటే రుచి భలే ఉంటుంది. ఇంటిల్లి పది చక్కగా ఇష్టంగా తినేస్తారు. ఇది టీ టైం స్నాక్ అయినా లేదా ఇంటికి ఎవరైనా కొత్తగా వచ్చినా ఇలా సొరకాయ ఉంటే చాలు, చక్కగా మనం ఇలా చేసి పెట్టేయచ్చు. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు. పండగలప్పుడు కాస్త ఏదైనా స్పెషల్గా చేయాలన్నా ఇలా సొరకాయ వేసి సర్వపిండి చేయండి, ఇంట్లో అందరికీ భలే నచ్చుతుంది. మరి సొరకాయతో చేసే సర్వపిండి ఎలా చేయాలో చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. For more recipes please do subscribe channel. Thank you for watching.